తెలియకుండా ఉంటుందా? నేను ఈ చేతితో మైకెట్టుకున్నాను, ఈ చేతికి తెలియదా? తెలిసింది కదా. నువ్వు చేస్తూ పక్క వాళ్ళకి డప్పు కొట్టుకో, చేస్తున్న సూరకార్యాలు, నువ్వు చేస్తున్నవన్నీ కూడా ధర్మకార్యాలు ఏవైతే ఉన్నాయో అవి నీ పక్క వారికి తెలియకూడదు, ఎదుటి వారికి తెలిసేలాగా నువ్వు చేయకూడదు. ఎదుటి వారికి కనిపించేలాగా దాపుకొత్తికి చేస్తా చూసారా, అలా చేయకూడదు. అలా చేస్తే కనుక దేవుని దృష్టికి నో యథార్థత, నో న్యాయం, నో నీతి. దేవుని దానికి రావాల్సిన ప్రతిఫలం అక్కడితోనే అయిపోయింది. దేవుణ్ణి అడుగుతా, అది మనుషులు మనం యథార్థవంతులుగా న్యాయవంతులుగా కనిపించాలనుకుంటే మాత్రము దేవుని దృష్టి ఉంది. మనము దేవునికి ఇష్టమానుసారంగా మనకు రావాల్సిన బిరుదులు మనం సంపాదించుకోవాలంటే కనుక మనము చేసేది ఏది కూడా ఎవ్వరికి తెలియకూడదు, ఒక దేవుడికి తప్ప. అప్పుడు నీ మనసును చూసి అనుకోవచ్చు, చర్చి ఇది ఇంగ్లీష్తో కాకి కూడా తోలరా అనుకోవచ్చు. కానీ నువ్వు చేసే కార్యం నీ దేవుడికి తెలిస్తే నువ్వు ఆశీర్వదించబడుతూనే ఉంటావు. అది ఆపేవారు ఎవ్వరు కూడా ఉండరు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. అయితే వీటిలో ఇంక నేను ఇంకా దానికి లోతుకు వెళ్తలేదు, ఎందుకంటే అది మన టాపిక్ కాదు. పరలోకమందున్న తండ్రి, నీ నామం పరిశుద్ధమైన పరిశుద్ధమైన నామం గురించి చెప్పడానికి ఈ మాటలన్నీ వచ్చినాయి. ఎందుకంటే యోబు చేసిన ప్రతి కార్యం కూడా ఎవరికి కనిపించలేదు, దేవుని దృష్టికి మాత్రమే కనిపించింది. అందుకే సాతానుతో అంటాడు కదా, ఓ భూమి మీద అటు ఇటు తిరిగి వచ్చావా, నా భక్తుడైన యోబుని చూసావా అంటే నేనే ఎక్కడ చూస్తాను, చుట్టూ పని చేస్తే నాకేం కనిపించింది అంటున్నాడు. చుట్టూ పని చేస్తే నాకేం కనిపించింది అంటున్నాడు. మనము దేవునికి దృష్టి ఎవరి దృష్టి కనిపించదు. చాలా మంది అంటారు కదా, ఇంటికి ఎదురుకుంటే గుమ్మడికాయ కట్టేసుకుంటారు. ఏ కన్ను పడకూడదంట, ఏ కన్ను పడకూడదు, కట్టుకునేవాడు బాగా చెప్తారు కదా. దేవుడి కన్ను నీ మీద ఉంటే ఏ కన్ను పడే అవకాశం ఉండదు తెలుసా. కొంతమంది కాళ్ళకి తాళ్ళు కట్టుకుంటారు, కన్ను ఉన్న తాళ్ళు కట్టుకుంటారు, ఇంటికి ఇల్లు కడుతున్నప్పుడు సంథింగ్ బొమ్మలు పెట్టుకుంటారు. ఏం పడకూడదంట? దిష్టి. ఏ దిష్టి? నరదిష్టి, మానవుల దిష్టి పడకూడదంట.
మానవుల దృష్టి పడకూడదు. కానీ నేను ఒకటి చెప్తాను, గుర్తుంచుకోనమ్మా, దేవుని దృష్టిలో ఉంటే ఏ దృష్టి నీ మీద పడదు. దేవుని దృష్టిలో నువ్వు ఉంటే ఏ దృష్టి, ఏ చెడు దృష్టి అయినా కూడా నేను చెప్పండి. సాతానికి ఎవరంటే ఈ మానవులు ఎంత కదా, ఈ మానవులు కన్ను ఎంత? ఆ పాస్టర్ గారు మీరు భలే చెప్తారు, నరదృష్టికి నలరైనా పగిలిపోతే మీకేం తెలుసు, మీరు అలాగే అంటారు. బోలంతమంది కనులండి బాబు, మేమేమైనా చేసుకున్న మా మీద పడిపోతున్నాయి, అందుకే మేము కట్టుకున్నాం, అది కట్టుకున్నాక మాకు బాగుందండి, ఎనర్జెటిక్గా ఉందండి అంటే బాగుంటుంది. బూస్ట్ తాగినంతసేపు ఎలా ఉంటుంది, శక్తి వచ్చేసినట్టు అనిపిస్తుంది. కానీ ఆ బూస్ట్ ఎక్కువగా వేసుకుని తాగితే ఎలా ఉంటుంది, ఎక్కడొచ్చి వాంతి అయిపోతాయి, అవునా కదా? అలాగే మనం చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. మనము ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా ఉండకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఏమని? ఏబుకు ఎలాగైతే కంచె వేశాడో, ఏబు దగ్గర దేవుడు ఎలాగైతే నివాసం కలిగి ఉన్నాడో, నువ్వు దేవుని దగ్గర, ఏబు ఉదయం లేచి దేవుని దగ్గరే ఉంటాడు. ప్రభువా, నీ దృష్టిలో నా పిల్లల ఉంచు, నా పిల్లలు ఏమైనా తప్పు చేస్తే క్షమించు, వారి కొరకు బలి ఇస్తూనే అంటున్నాడు కదా. ప్రతిరోజు బలి అనగా ప్రార్థన, ప్రార్థనా ధూపం వేస్తూనే ఉంటున్నాడు. బలి అంటే మేము ఎక్కడ ఇచ్చేస్తామండి? పొద్దు పొద్దున్నే లేచేసి ఏ మేకపోతుల్ని ఏ గొర్రెపోతుల్ని ఏం పెట్టేసుకుంటామండి? అంతంత మాంసం ఏం చేసేసుకుంటామండి పాస్టర్ గారు? అన్ని డబ్బులు ఎక్కడ పెట్టేస్తాం? అమ్మా, నీ బలి అది కాదు తల్లి, నువ్వు గొర్రెల్ని మేకపోతుల్ని ఏమి వేయవసరం లేదు. ప్రార్థనలో నీ బిడ్డల గురించి ఉదయకాలమే లెగిసి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహింపరుస్తూ ఆ నైవేద్యము దేవునికి ఇష్టరూపంగా ఆరోహణ కనుక దేవుని దీవెనలు నీ బిడ్డల మీదకి వచ్చేస్తాయి, నీ మీదకి వస్తాయి. నువ్వు ప్రార్థన చేసిన వారందరి మీదకి కూడా దేవుని దీవెనలు దిగి వస్తాయి. వారి మీద దేవుని దృష్టి ఉంటది, ఇంకే దృష్టి పడదు. అది జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధమైన వాడు కదా, పరిశుద్ధమైన వాడు. ఆయన బిడ్డలు కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయనకి ఇష్టం. అందుకనే యెషయా అన్నిసార్లు అన్ని అన్ని తిట్లు తిట్టేసి దేవదూతలు కనిపిస్తే అంటాడు కదా, నేను అపవిత్రమైన వాడిని, నా నాలుక అపవిత్రమైనది అనగా దేవదూత కారు చిచ్చు తీసుకొచ్చి పెదవులను కాల్చగా, ఆ పెదవులు కాల్చబడిన తర్వాత యెషయా పవిత్రుడయ్యాడు, పరిశుద్ధుడయ్యాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. దావీదు కూడా అంటాడు కదా, ఆ నూట పదకొండవ కీర్తన అంటాడు కదా, నీ నామము పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామము గల దేవా అని మాట్లాడతాడు. నూట పదకొండు తొమ్మిదిలో చెప్తాడు కదా, ఎంత మంచిగా చెప్తాడు. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింపగల నామము నీదొక్కటిదే ప్రభు, ఇంకెవ్వరిది కూడా లేదు. కీర్తన నలభై ఏడు ఎనిమిదిలో కూడా అంటాడు కదా, పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవా. ఇక్కడ బోలంత మంది అనుకుంటారు కదా, పెద్ద పెద్ద కుర్చీల్లో కూర్చోబెడితే వాళ్ళు పరిశుద్ధులు రా, వాళ్ళు విఐపీలు రా. ఈ కుర్చీల కోసం మనం ఆశపడాల్సిన పనే లేదు కదా. మన దేవుడు పరిశుద్ధమైన వాడు, మన రాజు పరిశుద్ధమైన వాడు. ఆయన కూర్చున్న ప్లేస్లో మనకు కూడా దేవుడు ఒక సింహాసనము, ఒక కిరీటము దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. నీ జీవితం నువ్వు పరిశుద్ధంగా అలవర్చుకుంటే గనక దేవుడు నీకు నీతి కిరీటాన్ని పెట్టి ఆ పరిశుద్ధమైన సింహాసనం మీద కూర్చోబెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం ఏం చేయాలయ్యా అంటే మనం పరిశుద్ధంగా ఉండాలి, అదొక్కటే, అంతకు మించి ఇంకదేమీ అవసరం లేదు కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ప్రార్థన విని ప్రతిఫలం ఇచ్చే దేవుడు పరలోకమందున్నాడు. ఆయన మనకి తండ్రి, మనం ఆయన పిల్లలము కదా. మన తండ్రి పరిశుద్ధుడు కదా, నీతిమంతుడు కదా. చాలా మంది బిడ్డలు చెడు వ్యవ చెడు వ్యవహారాలు నడుస్తూ ఉంటే, ఒరే నీ తండ్రి చూడరా గుడ్డులా కష్టపడతాడు, ఎంత మంచోడురా, నువ్వెందుకురా ఇలా తయారయ్యావు, మాటలు వస్తుందా లేదా? ఖచ్చితంగా అంటారు. కానీ మన తండ్రి పరిశుద్ధమైన వాడు. మన తండ్రి పరిశుద్ధమైన వాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు. ఏదైనా చేయాలన్నా ఆయన తప్ప ఇంకెవరికి సాధ్యం కాని దేవుడు. అలాంటి తండ్రి బిడ్డలమైన మనము మన తండ్రికి చెడ్డ పేరు తేవచ్చా ఈ లోకంలో ఉంటూ? అస్సలు తేకూడదు. అస్సలు మన తండ్రికి ఇష్టానుసారంగా మనము బ్రతకగలగాలి. ఎప్పుడు మనం తండ్రికి ఇష్టపడతామంటే దేవుడికి ఇష్టమైన పనులు చేస్తే, దేవుడికి మహిమకరమైన పనులు చేస్తే, దేవుడికి ఘనకరమైన పనులు చేస్తే. ఎప్పుడైతే కనుక దేవుడి నామానికి ఘనత తెచ్చే విధంగా మన జీవితం ఉంటుందో తండ్రి మన ఎడల సంతోషపడతాడు, మనం ఆయన పిల్లలం అయిపోతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ నామం పరిశుద్ధపరచబడును గాక. ఆయన నామం పరిశుద్ధమైనది అంటే నీ నామము అపవిత్రమైనది, అది పరిశుద్ధపరచబడాలి అనే అర్థము కాదు. ఆయన నామము అపవిత్రమైనది కాదు, పరిశుద్ధపరచబడాలి అంటే నీ నామం పరిశుద్ధపరచబడును గాక అంటే ఆయన నామం అపవిత్రమైనది ఏం కాదు, ఆయన నామం పరిశుద్ధమైన నామమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన నామం పరిశుద్ధమైనదిగానే ఉంటుంది. ఎప్పుడు యేసు నామం పరిశుద్ధమైనది కదా. ఆయనకి అపవిత్రత ఎంతైనా కూడా అంటలేదు, ఈ లోక మాలిన్యం ఎంతైనా కూడా అంటలేదు. అందుకనే ఆయన కన్యకకు జన్మించాడు. ఆయన రక్తములో స్త్రీ రక్త కణాలు మాత్రమే ఉన్నాయి, పురుషుడు రక్త కణాలు ఏవి కూడా లేవు. అవి ఎలా తెలుసండి మీకు అంటే, రీసెంట్గా సైంటిస్టులు మందసం మీద పడి ఉన్న రక్తాన్ని వాళ్ళు టెస్ట్ చేస్తే మందసం కనిపించింది వాళ్ళకి. కనిపిస్తే గోల్గతా కొండ కింద మందసము ఉంది. గోల్గతా కొండ పైన యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేశారు. ఆ సిలువ వేసినప్పుడు భూకంపం వచ్చింది కదా, గుర్తుందా? పగలే మిట్ట మధ్యాహ్నము చీకటి కమ్మి భూమి కంపించింది. కంపించినప్పుడు గోల్గతా కొండ చీల్చబడి ఆ కొండలోంచి రక్తము ధారగా కారి ఆ మందసం మీద పడితే ఆ మందసం మీద పడిన రక్తములో జీవకణాలు ఇంకా బ్రతికే ఉన్నాయి. దేవుని నామానికి మహిమ కలుగుతుంది. ఎన్ని ఏళ్ల సంవత్సరాలు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రక్తం అది, కానీ ఇంకా సజీవంగానే ఉంది. మన దేవుడు సజీవుడు. దేవుని నామానికి మహిమ కలుగుతుంది. ఆ రక్త కణాలని సైంటిస్టులు టెస్ట్ చేస్తే స్త్రీ రక్త కణాలు మాత్రమే ఉన్నాయంట, పురుషుడికి సంబంధించిన ఏమీ లేవంట దాంట్లో. మన దేవుడు పుట్టుక కూడా పరిశుద్ధమైనది. దావీదు ఏమంటాడు? నా తల్లి గర్భములోంచి నన్ను పాపములో కంది కదా. పాపము అంటే ఏంటండి? పాపములో కంటం ఏంటంటే, భార్యాభర్తలు చక్కగా అందరికీ తగ్గట్టుగా యోగ్యమైనగా పెళ్లి చేసుకుని అందరుగా అందరూ చేసినట్టు చక్కగా సంసారం చేస్తున్నారు కదా, అలాంటప్పుడు పాపం ఎందుకు అవుతుంది? వాళ్ళేమి వ్యభిచారం చేయలేదు కదా అని అనొచ్చు. కానీ ఆదాము అవ్వల దగ్గర నుంచి కూడా వారు పాపం చేస్తారు. దేవుని మాట వినకపోవటమే పాపం. ఆ పాపము మనకి తరతరాలు కూడా వెంబడిస్తూనే వస్తుంది. దేవునికి నచ్చే విధంగా దేవునికి ఇష్టానుసారంగా ఉండి వారు బిడ్డల్ని కన్నట్లయితే అది పరిశుద్ధముగా ఉండేది. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. అందుకనే ఈ యుగము ఇక్కడతో సమాప్తమైపోయి ఆయన ఏం చేస్తాడంటే క్రొత్త యుగాన్ని, క్రొత్త ఆకాశాన్ని, క్రొత్త భూమిని సృష్టించి అక్కడ పరిశుద్ధంగానే ఉంటాం మనం అందరం. దేవుని చిత్తమైతే మనం అందరం లేపబడితే, లేపబడాలి, దేవుని రాకడలో ఎత్తబడాలి. మనం అందరం ఉంటే కనుక ఆయన దగ్గర ఉన్న మనందరం కూడా పరిశుద్ధంగానే ఉంటాం. ఆయన ఇవ్వాలనుకున్న జీవితం ఖచ్చితంగా మరలా మనకి వెయ్యి ఏళ్ళు. దేవుని నామానికి మహిమ కలుగును. వెయ్యి ఏళ్ళు బతుకుతామండి. మెతూషెల తొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరాలు బ్రతికాడని చెప్పుకుంటాం కదా, అన్ని సంవత్సరాలు దేవుడు మరలా మనకి ఇచ్చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా.
ఆదాము అవ్వలు ఉన్నప్పుడు ఏదైనా తోటలో సింహాలు, పులులు, పాములు అన్ని వాటితోనే ఉండేవి. ఏవి కూడా నాశనం చేసేగా దేవుడు కూడా తినేవి కాదు. కానీ మనకి వెయ్యేళ్ల పరిపాలన కూడా సేమ్ అవే ఇస్తాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును. చంటి బిడ్డలు మిడినాగులు పుట్టల మీద ఆడుకుంటారంట. వాటితో స్నేహం చేస్తే దేవుడు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదం మనం ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఆయన బిడ్డలుగా మనం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధమైన నామం కలిగిన దేవుడికి మనం పరిశుద్ధంగా ఉండాలి. నీ నామం పరిశుద్ధమైన లేదా పరిశుద్ధమైన నామముగా ఎంచబడుతుంది అని అర్థము. అవును, ఆయనకున్న లక్షణాల్లో అత్యంత ప్రప్రదమైనది పరిశుద్ధత. మొదటిగా ఉన్నది పరిశుద్ధత. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది చాలా కామెంట్లు చేస్తారు, యేసు ప్రభు వారు కన్యాకుమారికి వచ్చారు, అక్కడ యేసు ప్రభు వారి గారికి పెళ్ళయింది, బిడ్డలు పుట్టారు. ఎక్కడ రాసిందిరా బాబు? ఈ బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాసలేదు. మా దేవుడు కూడా ఎప్పుడు చెప్పలేదు. కానీ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చేసినాయో తెలియదు, కానీ వాళ్ళు కారు కోతలు కోస్తూ ఉంటున్నారు. జనాన్ని ఏం చేస్తున్నారంటే అయోమయంలో పడేయాలి అన్న స్థితిలో ఉంటున్నారు. మనం అంత్యకాలంలో ఉన్నాం కాబట్టి ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి మాటలు. కానీ మన దేవుడు పరిశుద్ధమైన వాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. అందుకనే ఆయన పరలోకంలో అనునిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటూ స్తుతించబడుతున్నాడు కదా. యెషయా ఆరు మూడులో మనం గమనిస్తే కనిపిస్తుంది కదా, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాంటి పరిశుద్ధమైన నామం ఉచ్చరించే మనము, ప్రార్థించే మనము పరిశుద్ధమైన పెదవులు, పరిశుద్ధమైన హృదయం కలిగి ఉన్నామా లేదా అనేది గమనించుకోవాలి. మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. దేవుని బిడ్డలమైన మనం, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము పరిశుద్ధంగా బ్రతకగలగాలి. ఆయన నామం పరిశుద్ధమైన నామం ఉచ్చరించే అర్హత అట్టి జీవితం మనకుందా? అర్హత. నేను అందుకనే ఈ పరలోక ప్రార్థన చెప్తున్నప్పుడు మొదటి మొదటిగానే మీతో అన్న, పరలోక ప్రార్థన వివరించే అంత అర్హత నాకు లేదు. ఎందుకంటే అది పరలోక ప్రార్థన, మామూలుగా అల్లాటప్పగాళ్ళు చేసే ప్రార్థన కాదు అది పరలోక ప్రార్థన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనను సాహసించాను, దేవుని కృప నాకు తోడుగా ఉండాలి, మీరు ప్రార్థన చేయండి అని అడిగాను. కానీ ఈ పరిశుద్ధత గురించి అడుగుతున్నప్పుడల్లా కూడా, మాట్లాడుతున్నప్పుడల్లా కూడా ఉచ్చరించడానికి మనకి ధన్యత లేదు, ఆ కృప లేదు. కానీ దేవుడే కృప ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. అటు జీవితాన్ని మనకి దేవుడే ఇచ్చాడు. ఆయన పరిశుద్ధుడై ఉండులాగున మనము పరిశుద్ధులాగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. ఆయన కోరిక ఏంటయ్యా అంటే మనం కూడా పరిశుద్ధంగా అదొక్కటే అడుగుతున్నాడు, నేనున్నట్టు మీరు ఉండండి, నాలాగా మీరు కూడా జీవించండి. నేను వచ్చి లోకంలోకి వచ్చి జీవించి చూపించాను ముప్పై మూడున్నర సంవత్సరాలు, మీరు అలాగే ఉండగలరు, ఉండండి అని చెప్తుంటే మనం మాటి మాటికి మాటి మాటికి పడిపోయే వారంగానే ఉంటున్నాం కదా. అలా ఉండకుండా ఆయన కోరుకున్న రీతిగా పరిశుద్ధులంగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. అట్టి హృదయంతో చేసే ప్రార్థన దేవుడు వెంటనే ఆలకించి దానికి జవాబిస్తాడు. కొంతమంది ప్రార్థనలు వినగానే దేవుడు వెంటనే జవాబిస్తాడు. ఎందుకు అనుకుంటున్నారు? వారి హృదయాలు పరిశుద్ధంగా ఉంటాయి తెలుసా. వారి హృదయం చాలా పరిశుద్ధంగా, మంచిగా, యథార్థవంతంగా ఉంటుంది. మంచి మనసుతో వారు ప్రార్థన చేస్తారు కాబట్టి దానికి ప్రతిఫలం వారు పొందుకుంటారు. ప్రార్థన చేస్తున్నా కూడా ప్రతిఫలం, వారు చేస్తున్నా కూడా ప్రతిఫలం రావట్లేదంటే మన విశ్వాసం బలహీనత కలిగి ఉందన్నమాట. మన విశ్వాస బలమైనదిగా ఉంటే మన ప్రార్థనకి ప్రతిఫలం పొందకుండా ఉండలేము. అట్టి అనుభవంలోకి మనం ఇంకా వెళ్లకుండా ఉండలేము. పరిశుద్ధమైన దేవుడు పరిశుద్ధంగా మనల్ని ఉండాలని ఆశపడుతున్నాడు కాబట్టి ఆ ధన్యత, ఆ కనికరము, ఆ కృప మనము చేస్తున్న కొద్దికి, ప్రార్థన చేస్తున్న కొద్దికి మెట్లు ఎక్కుతూనే పోవాలి తప్ప దిగుకుంటూ దిగుడు బావులు వెళ్ళిపోయినట్లు వెళ్ళిపోకూడదు. వెళ్ళిపోతే గనక మన ప్రార్థన ప్రతిఫలము ఉండదు. మనకు ప్రార్థన ప్రతిఫలం రావాలి అంటే గనక యాకోబు భక్తుడు చూస్తాడు కదా దర్శనంలో, భూమి నుంచి ఆకాశం వరకు ఒక నుచ్చెన వేయబడింది, దాని నుంచి కెరూబులు సెరాపులు ఎక్కుతా దిగుతా ఉన్నాయి. ఖచ్చితంగా అది అది ఉంది. ఆ నుచ్చెన మన కొరకు కూడా ఎదురు చూస్తూ ఉంది. మనం ఎక్కాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రప్రథమైనది మొదటిగా ఆయనలో పరిశుద్ధత. మనము మొదటిగా పరిశుద్ధత కలిగి ఉండాలి, జీవించాలి, మాట్లాడాలి, చూపించాలి, పరిశుద్ధంగా కనపరచబడాలి, పరిశుద్ధమైన అలవాట్లు మనకి ఉండగలగాలి. ప్రార్థనలో మనము పరిశుద్ధమైన పెదవుల చేత ప్రార్థన చేయాలి, పరిశుద్ధమైన హృదయము చేత ప్రార్థన చేయాలి. మన విన్నపాలు దేవుని యొద్దకి అప్పుడే వెంటనే వెళ్ళి జవాబును తీసుకొచ్చేస్తే, నా బిడ్డ ప్రార్థన చేసింది, నేను వెంటనే చేయాలి. తల్లిదండ్రులకు ఇష్టమైన బిడ్డలు అడిగితే వెంటనే ఇచ్చేస్తారు కదా. అలాగే మన దేవుడు కూడా తండ్రి, పరలోకపు తండ్రి మనల్ని కూడా వెయిట్ చేయనివాడు. నా నా బిడ్డ ప్రార్థన చేసింది పరిశుద్ధమైన హృదయంతో, పరిశుద్ధమైన పెదవులతో, నేను కూడా వెంటనే ఇచ్చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం అట్టి విధంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనం దినదినము గడిచిన కొద్దీ కూడా ఇంకా పాపంలోనికి కూరుకుపోయే విధంగా ఉండకూడదు. కానీ పరిశుద్ధత, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాపం విడిచిపెట్టేస్తూ ఉండాలి. ఒకవేళ అబద్ధాలు ఆడుతున్నావా విడిచిపెట్టి, మోసం చేస్తున్నావా? విడిచిపెట్టేసి. నమ్మక ద్రోహం చేస్తున్నావా? విడిచిపెట్టేసి. వేషధారణలో బతుకుతున్నావా? విడిచిపెట్టేసి. ప్రార్థన లేకుండా జీవిస్తున్నావా? అది విడిచిపెట్టేసి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నువ్వు ఎప్పుడైతే అవన్నీ ఒక్కొక్కటిగా విడిచిపెట్టేస్తావో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దేవునికి దగ్గరగా వెళ్ళిపోతావు. అప్పుడు మనం పరిశుద్ధంగా ఆయన దృష్టికి కనిపిస్తాం. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. మనకు తెలుసు ధనవంతుడు లాజరు స్టోరీ జరిగింది. ధనవంతుడు ఇక్కడ మంచి ఉదారంగు వస్త్రాలు కట్టుకుని అందరి దృష్టికి మంచిగా కనిపిస్తున్నాడు, నీట్గా డిగ్నిఫైడ్గా కనిపిస్తున్నాడు. కానీ దేవుని దృష్టికి అతడు నరకంలోనికి వెళ్ళిపోయాడు. లాజరు చిరిగిపోయిన గుడ్డలు, కురుపులతో, కుక్కల నాకుతూ, ఆ బల్ల యొద్ద పడిపోయిన రొట్టు ముక్కలు తింటూ తన బ్రతుకును అలా వెళ్ళవేసుకుంటూ ఉంటే చనిపోయిన వెంటనే అబ్రహాము రొమ్మున వెళ్ళి ఆనుకున్నాడు. పరిశుద్ధంగా జీవించాడు. ఏమి ఉన్నా లేకపోయినా పరిశుద్ధంగా జీవించాడు. కాబట్టి లాజరుకి పరలోక రాజ్యము వచ్చింది. అన్నీ ఉండి పరిశుద్ధంగా జీవించలేదు కాబట్టి మన అయ్యగారు ధనవంతుడు ఎక్కడికి పోయాడు? నరకానికి పోయాడు కదా. నరకానికి పోయే వారంగా మనము ఉండకూడదు. ఏమి ఉన్నా లేకపోయినా కూడా దేవుని దృష్టి మనం పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. జీవిస్తూనే ఉండాలి మనం చనిపోయేంత వరకు కూడా. మనం జీవించాలనే తపన మనలో ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు అటువంటి కృపా బాహుళ్యత మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దైవమానికి స్తోత్రములు తండ్రి, పరిశుద్ధానికి స్తోత్రములు, పరలోకమందున్న ఆసీనుడానికి స్తోత్రములు. ఇంతవరకు నీ పరిశుద్ధమైన నామం గురించి మేము తెలుసుకోగలిగాం ప్రభువా. అయా కృపా బాహుళ్యత మీరు మాకు ఇచ్చినందుకు.